హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు ఈ వీడియోలో కోడిగుడ్డు ఎండ్రాయిల్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి, ఓకేనా? ముందుగా అయితే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ కట్ చేసుకొని తర్వాత రొయ్యలు కూడా బాగా వాష్ చేసుకోవాలన్నమాట. తల తోక ఉంటుంది కదా, అవి అంతా క్లీన్ చేసుకొని శుభ్రంగా ఇసుక లేకుండా బాగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. అలానే ఎగ్స్ కూడా ముందుగా ఉడకపెట్టుకొని పెట్టుకోవాలి. అవంతా అయిపోయిన తర్వాత ఫస్ట్గా ఏం చేయాలంటే, ఏం చేసుకోవాలో చెప్తాను. కానీ మీలో ఎంతమందికి ఎండ్రాయిల్ అంటే ఇష్టం చెప్పండి, కమెంట్ చేయండి. నాకైతే ఎండ్రాయిల్ అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. ఎండ్రాయిల్ అన్నా ఎండు చేపలన్నా, ఆల్రెడీ నేను ఎండు చేపలు వండినప్పుడు ఒక వీడియోలో చెప్పాను వాటి కాంబినేషన్స్ కర్రీస్ కూడా. నాకు కూడా చాలా చాలా ఇష్టం. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అలానే ఇప్పుడు ఏం చేయాలంటే ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులో కోడిగుడ్లు వేయించుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకోవాలి. అలా వేసుకుంటే కోడిగుడ్డు కింద అంటుకోకుండా నీట్గా అన్ని వైపులా బాగా ఏగుతుంది అన్నమాట. తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న రొయ్యలు ఉంటాయి కదా, అవి ఏం చేయాలంటే బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు తీసుకొని పెట్టేసుకున్నాం. తర్వాత ఏం చేయాలంటే నేను అదే ఆయిల్లో ఆనియన్స్ వేసుకున్నాను అనమాట. ఆనియన్స్ వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. రెండు కానీ మూడు కానీ, మీరు ఎంత స్పైసీని ఇష్టపడితే అంత ఎన్నైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక రెండు మూడు వేసినట్లున్నాను అంతే. తర్వాత అందులో కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకొని మగ్గించుకోవాలన్నమాట. ఉల్లిపాయలు కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం మగ్గిన తర్వాత కారం వేసుకోవాలి. ముందే కారం వేసుకుంటే ఏంటంటే అంతగా త్వరగా ఏం మగ్గదన్నమాట. సో కొంచెం ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత కొంచెం మగ్గించుకోవాలి. నాకేమంటే కరివేపాకు అంటే చాలా ఇష్టం గైస్, ఎందుకో తెలీదు ప్రతి దాంట్లో నేను కరివేపాకు బాగా యూస్ చేస్తాను. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, కమ్మగా అనిపిస్తుంది అనమాట ఏ కర్రీస్లోకైనా. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Not only in fries, any curry it will give super taste అన్నమాట, చాలా బాగుంటుంది. కొంచెం వేయించిన తర్వాత చెప్పా కదా కారం వేసుకోవాలని చెప్పి, నేనైతే ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. మేము కొంచెం కారం మీడియంగానే తింటాము, పర్లేదు. సో నేను కారం వేసుకున్న, పచ్చిమిరపకాయలు వేసుకున్నా. మీరు ఎవరైనా కొంచెం తక్కువ కారం తింటా అనుకుంటే తక్కువ పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం కారం వేసుకోవచ్చు. నేనైతే కొంచెం మీడియంగానే వేసుకున్నా. తర్వాత ఏం చేయాలంటే రొయ్యలు ఉంటాయి కదా, రొయ్యలు కోడిగుడ్లు కూడా వేసేసుకోవాలి. అప్పుడు ఆ రెండు వేసుకుంటే కారం అన్నీ వేసాం కదా, సో కొంచెం బాగా పడతాయి అన్నమాట. కోడిగుడ్డుకి రొయ్యలకి బాగా పడతాయి అన్నమాట. కొంచెం సేపు బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత కొంచెం వాటర్ వేయాలి, ఎక్కువగా కాదు. మ్యాక్సిమం కర్రీ అయిపోయిందన్నమాట. లాస్ట్ స్టేజ్ కొంచెం వాటర్ వేసుకుంటే కొంచెం మనకి అన్నంలో కలుపుకుంటానికి గ్రేవీ లాగా కొంచెం వస్తుంది అన్నమాట. ఓకేనా? మీకు ఒకవేళ అంతగా ఇష్టం, మాకు అంత గ్రేవీ వద్దు, కొంచెం ఫ్రైగానే కావాలి అంటే ఆ నీళ్ళంతా ఎగిరిపోయే వరకు ఉంచుకోవచ్చు అనమాట. సో అదొక అదొక ఫ్లేవర్ ఉంటుంది, ఇదొకటి అనమాట. గుజ్జు కర్రీ లాగా చేసుకోవచ్చు, కావాలంటే ఫ్రైలా కూడా చేసుకోవచ్చు. అది బాగుంటుంది, ఇది బాగుంటుంది. మీకు ఏది ఇష్టమైతే అదన్నమాట. ఓకేనా? నచ్చితే కనుక please do subscribe friends. Thank you all. Bye bye.